హలో అండి, నేను మీ Aruna. Welcome back to my channel AM cooking and vlogs. ఈరోజు మన వీడియోలో ఎంతో టేస్టీగా ఉండే మటన్ గ్రేవీ కర్రీ ఎలా చేయాలో చూద్దాం. ఇక్కడ నేను హాఫ్ కేజీ వరకు మటన్ తీసుకున్నానండి. శుభ్రంగా క్లీన్ చేసి పెట్టుకోండి. ముందుగా ప్యాన్ పెట్టుకొని 3 టేబుల్ స్పూన్ ఆయిల్ తీసుకోండి. ఆయిల్ హీట్ అయ్యాక క్లీన్ చేసి పెట్టుకున్న మటన్ని ఆయిల్లో వేసేసుకోండి. మూత పెట్టేసుకొని 5 నిమిషాలు ఉడికించండి. 5 నిమిషాల తర్వాత చూడండి, మటన్లో ఉన్న నీరంతా బయటకు వచ్చేసింది. మటన్ అంతా ఒకసారి బాగా కలిపేసుకొని పావు టీ స్పూన్ పసుపు, రుచికి సరిపడా ఉప్పు వేసుకుని ఒకసారి బాగా కలుపుకొని మూత పెట్టేసి అరగంట పాటు బాగా ఉడికించుకోండి. చేసుకోండి. కట్ చేసుకున్న టమాటా ముక్కలు, కట్ చేసుకున్న ఉల్లిపాయ ముక్కలు, కట్ చేసుకున్న పచ్చిమిర్చి ముక్కలు, కట్ చేసి పెట్టుకున్న అల్లం ముక్కలు వేసి మెత్తగా గ్రైండ్ చేసుకోవాలి. చూడండి, మటన్లో ఉన్న నీరంతా ఇంకిపోయింది. ఇప్పుడు ఒకసారి మటన్ని బాగా కలుపుకొని గ్రైండ్ చేసి పెట్టుకున్న మసాలాని వేసేసుకోండి. మసాలా అంతా మటన్కి కలిసేలాగా బాగా కలుపుకోండి. మసాలా పచ్చివాసన పోయేంత వరకు 5 నిమిషాలు మూత పెట్టి మగ్గించుకోండి. 5 నిమిషాల తర్వాత ఒకసారి మటన్ని బాగా కలిపేసుకొని రుచికి సరిపడా కారం వేసుకొని మొత్తం కలిసేలా బాగా కలపండి. 5 నిమిషాలు మూత పెట్టేసి కొంచెం మగ్గనివ్వండి. 5 నిమిషాల తర్వాత మటన్ అంతా బాగా కలుపుకోండి. గ్రేవీ కోసం ఒక గ్లాస్ వాటర్ పోసుకొని మూత పెట్టేసి అరగంట వరకు ఉడకనివ్వండి. అరగంట తర్వాత మూత తీసి ధనియా powder 1 tablespoon, mutton masala 1 tablespoon, కొబ్బరి పొడి 1 టేబుల్ స్పూన్, జీడిపప్పు పౌడర్ 1 టేబుల్ స్పూన్ వేసి బాగా కలుపుకోండి.
1 టేబుల్ స్పూన్ కసూరి మేతి, కట్ చేసి పెట్టుకున్న కొత్తిమీర వేసి మూత పెట్టేసి ఒక 5 నిమిషాలు బాగా మగ్గించుకోండి. అంతేనండి, టేస్టీ మటన్ గ్రేవీ కర్రీ ready అయిపోయింది. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి. ఇలాంటి మరిన్ని కుకింగ్ వీడియోస్ కోసం నా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you.